నమస్కారం అండి. ఓం నమ శివాయ. డీఎస్సీ అభ్యర్థుల మెరిట్ జాబితా ఇరవై రెండున. ఈనాడు, అమరావతి: మెగా డీఎస్సీ అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైనది. ఈ నెల ఇరవై రెండున శుక్రవారం మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తోంది. సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాలను విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులకు అందుబాటులో ఉంచాలనుకున్నారు. సర్టిఫికెట్ పరిశీలన విద్యాశాఖ జిల్లాల్లో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు డీఎస్సీ నిర్వహించింది. జూన్ ఆరు నుంచి ముప్పై వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు సీబీటీ జరిగాయి. అన్ అన్ని పోస్టులకు కలిపి మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు సమర్పించారు. ఉపాధ్యాయుల అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు గురువారం మధ్యాహ్నం వరకు సమయం ఇచ్చారు. డీఎస్సీ అభ్యర్థులకు రేపు ఇరవై ఏడు శుక్రవారం మెరిట్ లిస్ట్ వస్తుంది అని చెప్తున్నారండి. ముందుగా ఇరవై ఒకటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత డీఎస్సీ మెరిట్ లిస్ట్ ఇస్తున్నారు. కానీ ఇప్పుడు అభ్యర్థులందరూ వ్యతిరేకించడంతో దాన్ని ముందు మెరిట్ లిస్ట్ ఇచ్చేసిన తర్వాతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందండి. రేపు ఇరవై రెండు తారీఖు శుక్రవారం మెరిట్ లిస్ట్ రాబోతుంది. All the best, all the very very best. Thank you అండి. Thank you very much.